సుమిత్ మరియు సురేష్ ఇద్దరు మంచి మిత్రులు. ఇద్దరూ కలిసి ఆడుకునేవారు, చదువుకునేవారు. తరగతిలో ఇద్దరూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. ఒకరోజు సురేష్ సుమిత్ ఇంటికి పుస్తకం తిరిగి ఇద్దామని వెళ్ళాడు. అప్పుడు సుమిత్ తనకు తన తాతగారు తెచ్చిన కొత్తది విలువైన పెన్నును చూపించాడు. సురేష్కు పెన్ను చాలా నచ్చింది. సుమిత్ తన ఫ్యామిలీ ఆల్బమ్ను కూడా సురేష్కు చూపించాడు. సురేష్ వెళ్ళిన తరువాత సుమిత్ ఆల్బమ్ బీరువాలో ఉంచాడు. అప్పుడే అతని దృష్టి పెన్ను వైపునకు మళ్ళింది. పెన్ను అక్కడ లేదు. పెన్ను సురేష్ తీసుకున్నాడేమో అని అనుకున్నాడు. లేదు లేదు, సురేష్ అలా చెయ్యడని సుమిత్ ఆలోచించాడు. మరుసటి రోజు సుమిత్ సురేష్ని పాఠశాలలో కలిశాడు. సుమిత్ సురేష్ జేబు వైపు చూశాడు. సురేష్ జేబులో పెన్ను ఉండడం సుమిత్ చూశాడు. అరే, నా పెన్ను నీ దగ్గర ఉందా అని అన్నాడు. మొదట సురేష్ లేదు అని చెప్పాడు. కానీ ఒక్క క్షణం ఆలోచించి పెన్ను సుమిత్కు ఇచ్చేశాడు. నిన్న పొరపాటున ఈ పెన్ను నా దగ్గర ఉండిపోయింది అని చెప్పాడు. నిన్న పొరపాటున ఈ పెన్ను నా దగ్గర ఉండిపోయినది అని చెప్పాడు. ఒక వారం తర్వాత సుమిత్ బీరువా శుభ్రం చేస్తుండగా అతని పెన్ను ఆల్బం లోపల ఉండడాన్ని గమనించాడు. ఇప్పుడు అతని దగ్గర రెండు పెన్నులున్నాయి. అతను వెంటనే పరిగెత్తుకుంటూ సురేష్ ఇంటికి వెళ్లి అతని పెన్ను తిరిగిస్తూ, నీవు పెన్ను తీసుకున్నప్పుడు నీ పెన్ను నాకు ఎందుకు ఇచ్చావు అని అడిగాడు. సుమిత్, సురేష్, నాకు పెన్ను కంటే నీ స్నేహం అంటేనే ఎక్కువ ఇష్టం, అందుకనే నేను పెన్ను ఇచ్చేశాను అని చెప్పాడు సురేష్. పిల్లలు, సుమిత్ పెన్ను దొరకకపోతే ఏం చేసేవాడు? మీ వల్ల తప్పు జరిగిందని మీకు తెలిసినప్పుడు ఎలా స్పందిస్తారు? మీరు మీ స్నేహ బంధాలను బలోపేతం చేయడానికి ఏ ఏ ప్రయత్నాలు చేస్తారు? ఆ ప్రయత్నాల వలన మీ బంధాలు మెరుగైనాయా? ఏదైనా ఒక ఉదాహరణ చెప్పండి. మీకు వస్తువులు మరియు మానవీయ సంబంధాలలో దేనికి ప్రాధాన్యతనిస్తారు? ఎందుకు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.